బేసిక్గా ఒకటే, ఇక్కడంతా మీడియా మేనేజ్మెంట్ తప్పించి ప్రభుత్వాల ఆలోచన విధానాలన్నీ కూడా రొటీన్గానే ఉంటాయి. ఇది రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి నిబంధనలే. అప్పుడు సరే, ఇప్పుడు తల్లికి వందనం అమ్మ ఒడి లేదు, అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. దానికి ఇది సహజంగా వర్తించేటటువంటియే. ప్రతిదానికి కూడా ఎట్లా పడితే అట్లాగా ఇచ్చేయరు. కొన్ని నిబంధనలు పెట్టకపోతే ఎట్లా? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి అనే కాన్సెప్ట్ వర్కౌట్ కాదు కదా. పేదలకు ఇవ్వాలి లెక్క ప్రకారం ఏ పథకం అయినా సరే. ఇక్కడ దాన్ని ఏమంటామంటే వైట్ కార్డు హోల్డర్ లేదా పేదరికపు లే రేటుకి దిగువన ఉన్నటువంటి వాడు. మొన్ననే లెక్క చెప్పారు కదా, పదివేల రూపాయల లోపు పల్లెల్లో ఆదాయం, పన్నెండు వేల రూపాయల లోపు పట్టణాల్లో ఆదాయం నెలకి.
అవును.
ఇది దాదాపుగా వందకి ఎనభై, ఇది ఒక అరవై శాతం మంది, అరవై నుంచి డెబ్బై శాతం మంది ఆ రేంజ్లోనే ఉంటారు పల్లెల్లో.
హ్మ్.
పట్టణాల్లో ఒక నలభై యాభై శాతం ఉంటారు. ఎందుకంటే పట్టణాల్లో ఇప్పుడు కాస్త పెరిగినాయి ఆదాయ వనరులు. అయితే అధికారిక లెక్కల ప్రకారం చూస్తే రెండు చోట్ల కూడా ఎనభై నుంచి తొంభై శాతం మందికి ఉండదు ఇది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఒక పునుగుల బండి అతన్ని చూస్తే నెలకు పదివేల ఆదాయం రాదు అతనికి, కానీ అతనికి వైట్ రేషన్ కార్డు హోల్డర్ ఉంటుంది.
హ్మ్. ఎందుకు రాదు?
ఎందుకని?
హ్మ్.
అతను అక్కడ అది రే ఏది ఒక ఫిక్స్డ్ ఇన్కమ్గా చూపించడం ఉండదు.
హ్మ్.